Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఈరోజు నవంబర్ 15 కార్తీక పౌర్ణమి సందర్భంగా నేను నా కుటుంబ సమేతంగా వడ్డపల్లి కట్టపైన ఉన్నటువంటి చెరువు కట్టపైన ఉన్న శ్రీ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ విధంగా 365 ఒత్తులను వెలిగించాము. సంవత్సరంలో 365 రోజులు దీపారాధనకు వీలు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఈ 365 ఒత్తులు ఈ కార్తీక మాసంలో ఏ రోజైనటువంటి వెలిగించవచ్చును. 365 ఒత్తులు కలిపి ఈ కార్తీక మాసంలో ఒకరోజు వెలిగించడం ద్వారా ఆ సంవత్సరం మొత్తము 365 రోజులు దీపము వెలిగించని కారణంగా వచ్చినటువంటి ఇబ్బంది అనేది ఈ 365 ఒత్తులు కార్తీక మాసంలో ఒకరోజు వెలిగించడం వలన ఆ ఇబ్బంది పోయి దాని ఫలితంగా మనకు 365 రోజులు దీపం పెట్టినటువంటి పుణ్యం అనేది కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆలయము శ్రీ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము వడ్డపల్లి చెరువు కట్టపైన ఉంది. ఇక్కడ అందరూ ఈ ఉసిరి చెట్టు దగ్గర ముగ్గు వేసి ఉసిరి కొమ్మకు ఈ విధంగా. ఇప్పుడు మీరు చూస్తున్న చెరువు వడ్డపల్లి చెరువు. ఈ వడ్డపల్లి చెరువు కట్టపైన గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలోనే మేము మా కుటుంబ సమేతంగా 365 ఒత్తులు వెలిగించాము. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఉసిరి చెట్టు దగ్గర గణపతి సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేశాము. అలాగే ఇదే ఆలయంలో శివునికి పాలాభిషేకము, కొబ్బరికాయతోని అభిషేకము, నీటితోని అభిషేకం చేశాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఉసిరి చెట్టు కింద అందరూ దంపతులు ముగ్గు వేసి ఉసిరికాయల పైన దీపాలను పెట్టారు. అలాగే ఇక్కడ నైవేద్యాలను కూడా సమర్పించారు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు కింద పూజ చేయడము, ఉసిరి చెట్టుకు ఉసిరికాయలతోని దీపారాధన చేయడము, నైవేద్యం సమర్పించడము, దంపతులు కలిసి భోజనం కూడా చేయడం వలన అనేది ఒక మంచి అవకాశము. అలాగే మంచి పుణ్యం కూడా వస్తుంది. ఉసిరి అంటే ఊపిరి, ఊపిరి అనేటువంటి పదము ఉసిరి నుంచి వచ్చింది. ఉసిరి అనే పదం నుంచి, సంస్కృత పదం నుంచి ఊపిరి అనే పదము వచ్చింది. మేము ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ విధంగా దీపారాధన చేస్తున్నప్పుడు 365 ఒత్తులు వెలిగిస్తున్నప్పుడు ఆంజనేయ స్వామికి ప్రతిరూపమైనటువంటి కోతులు ఇక్కడికి వచ్చాయి. కొబ్బరికాయలు నైవేద్యాలను స్వీకరించాయి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు కింద దీపారాధన చేయడము, దంపతులు కలిసి కుటుంబ సమేతంగా భోజనము చేయడము అనేది ఒక మంచి అవకాశము. చాలా పుణ్యము వస్తుంది.
అలాగే మా కుటుంబ సమేతంగా ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము వడ్డేపల్లి చెరువు కట్టపైన వచ్చి 365 ఒత్తులు వెలిగించాము. అలాగే ఈ చెరువులో దీపాలను దానం చేశాము. ఈ విధంగా చూపిస్తున్న చెరువు వడ్డేపల్లి చెరువు. మీరు కూడా ఈ వడ్డేపల్లి చెరువు దగ్గరికి వచ్చినప్పుడు ఈ గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఈ విధంగా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు.